వద్దండి మనం పోటీలో అయ్యా పోటీలో కాంపిటేషన్ అయ్యాలండి బాబు మీరు పక్కాలు పట్టుకోండి శనిమల రామారావు గారు కంచ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి చెప్పని వెంటనే పోటీలో ప్రవేశాలి మీరు చెప్పారు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు నాని గారు గుడివేడ శాసనసభ్యులు ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్ నిర్వహించి గత నందిగా మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి ఈ జత యజమానికి జ్ఞాపికలు పోకరి పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు మొదటి జత వారు రాని ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభిస్తారు ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ రైతువారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం పిల్లలు సెలవులు ఉండటం వలన ఇక్కడ రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి వాటిని పరిష్కరించుకుని ఈ గుడివాడ పట్టణంలో ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ మీద ఎడ్ల పందాలు అదేవిధంగా పందాలు ముగ్గుల పోటీలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి kembali hari ini proyek sangrahita swabhaga sangat bagus mari kita mari kita